దీనికి ఎవరైతే స్టిమ్ ప్రాసెసింగ్ యూనిట్స్ తర్వాత ఫీడ్ ప్లాంట్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వచ్చి ఉన్నారు మేడం బ్యానర్ టైట్ గా పట్టుకున్నానా మనవండి అమ్మా మనవండి అమ్మా మడతబడిపోతుంది బ్యానర్ मैन्जो लक मैन्जो ఇంటర్నేషనల్ బీచ్ క్లీనప్ డే సెప్టెంబర్ ఇరవై తారీఖు సందర్భంగా పేరుపాలెం బీచ్లో పెట్టిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక శాసనసభ్యులు అంతా కూడా దగ్గరుండి చూసుకున్న ఆర్డీఓ గారికి ఇక్కడికి విచ్చేసిన అధికారులు జిల్లా అధికారులు తర్వాత కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా మనకి ఈరోజు ఎన్జిఓస్ రోటరీ క్లబ్ లైన్స్ క్లబ్ తర్వాత స్కౌట్స్ అండ్ గైడ్స్ ఇండస్ట్రీస్ డిఫరెంట్ ఇండస్ట్రీస్ స్కూల్స్ అండి ఎల్వి చైర్ల వేమల్దేవి రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి వచ్చారు సెయింట్ రమోనిక్ స్కూల్ నుంచి వచ్చారు ఆదిత్య స్కూల్ తర్వాత జిల్ జిల్లా పరిషత్ హై స్కూల్స్ నుంచి పర్యావరణ బీచెస్ మనం క్లీనింగ్ చేసుకుంటున్నాము అయితే ఈ క్లీనింగ్ అనేది ఈ ఒక్క రోజుతోటే పరిమితం చేసుకోకుండా ప్రతిరోజు మన బీచెస్ మన చుట్టుపక్కల ప్రదేశాలు క్లీన్గా ఉంచుకోవడానికి పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని కోరుతున్నాను ఆ లిఖిత చిన్న పాప అమ్మాయి ఎంతో చక్కగా చెప్పింది పర్యావరణంలో సముద్రం యొక్క పాత్ర రత్నగర్భం అని చెప్పేసింది కానీ ఆ రత్నగర్భంలోకి మనం ఎంతో పొల్యూషన్స్ని ఇండస్ట్రీ వేస్ట్ కానీ ప్లాస్టిక్ వేస్ట్ కానీ పంపించి అక్కడ ఉండే ఒక సున్నితమైన మొక్కల అంతా కూడా మనం డిస్టర్బ్ చేస్తున్నాము ఇప్పటికే అనేక రకాలైన జంతువులు మొక్కలు అంతరించిపోయాయి ఈ పొల్యూషన్ వల్ల ఇవి కనీసం ఇప్పటికన్నా కూడా మనం కంట్రోల్ చేసి మన వంతు సహకారంగా బీచెస్లో ఈ ప్లాస్టిక్ ఇవి డంప్ చేయకుండా మంచి పర్యావరణానికి అందరూ చేయి చేయి కలిపి ముందుకు సాగుతామని చెప్పేసి కోరుకుంటున్నాను ఈ కార్యక్రమాన్ని చక్కగా ఆర్గనైజ్ చేసిన డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ ఆర్టీఓ గారు జిఎస్డబ్ల్యూఎస్ గారు ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ గారు అందరూ గ్రౌండ్ లెవెల్ జిఎస్డబ్ల్యూస్ స్టాఫ్ ఇక్కడైతే ఎవరు ఉన్నారో ఆల్ గ్రౌండ్ లెవెల్ స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మరి ముఖ్యంగా రహస్యాలను బిందువు బిందువు కలిస్తే సిందువు అవుతుంది చుక్క చుక్క నీటి బొట్టు కలిస్తేనే సముద్రమైన ఏర్పడుతుంది లేకపోతే సముద్రానికి మాత్రం రూపం ఎక్కడా అంటే సముద్ర ఉనికి చుక్క నీటి బొట్టులో కూడా ఉందని అర్థం సముద్రం ఈ భూమి మీద ప్రధాన పాత్ర పోషిస్తుంది నింగి నేల నీరు నిప్పు గాలి వంటి పంచభూతాలలో ప్రపంచ బీచ్ క్లీనప్ డేగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న బీచెస్లో అందులో భాగంగా మన ఇక్కడ దేర్పాలెం బీచ్ కూడా వన్ ఆఫ్ ద ప్రామినెంట్ బీచ్గా పర్యావరణానికి రక్షణకి ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ గ్రౌండ్ లెవెల్ ఆఫీసర్స్ మండల లెవెల్ ఆఫీసర్స్ పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయడం జరిగింది అలాగే వారితో పాటు స్కూల్ చిల్డ్రన్ ఎల్బీ చైర్ల వేముల్వి రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి అలాగే ఆదిత్య కాలేజెస్ వైఎన్ కాలేజెస్ రకరకాల కాలేజెస్ నుంచి స్టూడెంట్స్ కూడా చాలా ఉత్సాహంగా ముందుకు వచ్చారు అట్లాగే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు జిఎస్డబ్ల్యూఎస్ ఇట్లా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా వృద్దుటే అందరూ కూడా వచ్చి ఈ బీచ్ క్లీనప్లో కొన్ని వందలు వేల మంది ఇక్కడ పార్టిసిపేట్ చేశారు పిల్లలందరిలోకి పర్యావరణ రక్షణ మీద ఒక అవేర్నెస్ కల్పిస్తూ ఇందులో వారందరూ పార్టిసిపేట్ చేయడం ఇంత సక్సెస్ఫుల్గా జరగడం చాలా సంతోషంగా ఉంది అలాగే ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర రోజు కూడా థర్డ్ సాటర్డే జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోనూ అన్ని మున్సిపల్ వార్డ్స్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము మున్సిపల్ కమిషనర్స్ పంచాయత్ సెక్రటరీస్ ఎంపీడీఓస్ అందరూ కూడా వారి వారి ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని ప్లాస్టిక్ నిషేధించారని చెప్పేసి దాన్ని మరొకసారి అంటే మంది జిల్లాలో మనం తొమ్మిది బ్యాన్ చేసుకున్నాం రిట్రీట్ చేసుకుంటూ అది అమలు ఎలా జరుగుతుంది అనేది చూసుకుంటూ మనకు తెలుపుతున్నాం